దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, హైదరాబాద్ లో కనుమరుగు అయిపోయింది అనుకున్న రేవ్ పార్టీ, నేను ఏదైతే బెంగళూరులో రేవ్ పార్టీ జరిగిందో దాంతో మళ్ళీ హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎందుకు హాట్ టాపిక్ అంటున్నాను అంటే, ఏదైతే నిన్న రేవ్ పార్టీని భగ్నం చేశారో పోలీసులు, అందులో ఆ మన తెలుగు వాళ్ళు ఉండడం ఒక ఎత్తు, అట్ the time ఏంటంటే సినిమా వాళ్ళు ఉన్నారు, అలానే పొలిటీషియన్స్ ఉన్నారు. అంటే ఈ సినిమా వాళ్ళు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, సోషల్ మెసేజ్ ఏమిస్తున్నట్టు అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి. What is what అని చెప్పాల్సిన వాళ్ళే ఇలా ఈ రేవ్ పార్టీస్ లో వాళ్ళ నేమ్స్ వినబడడం, వాళ్ళు దొరకడం, అసలు ఏంటి, ఎలా చూడాలి అంటారు ఈ కల్చర్?
రేవ్ పార్టీ కల్చర్ అనేది పెరిగిపోతున్నది రోజు రోజుకి. మనం బెంగళూరు అంటే కాస్మోపాలిటికన్ సిటీస్, అలాగే మెట్రో నగరాల్లో ఈ కల్చర్ ఉన్నది. క్రమంగా హైదరాబాద్ కూడా విస్తరించింది. సో ఇవి మనకు దొరుకుతున్న సంఘటనలు మాత్రమే మనం చర్చించుకుంటున్నాం. రేవ్ పార్టీలు చాలా సీక్రెట్గా జరుగుతున్న సందర్భంలో చాలా పార్టీలు అసలు పోలీసులకు తెలుసో లేకపోతే వాళ్ళ కన్సర్న్లోనో లేకపోతే వాళ్ళు తెలిసే పోలీసులకు తెలియకుండా జరుగుతాయని మనం అనుకోవడానికి వీల్లేదు. రేవ్ పార్టీ కల్చర్ అనేది సిటీకి, నగరానికి అవుట్స్కట్స్లో అక్కడ ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తారు, వస్తుంటారు. రేవ్ పార్టీలో అన్ని అన్ని రకాలుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అసలు రేవ్ పార్టీ కల్చర్ అనేది హైదరాబాద్ నగరానికి వచ్చింది. ఆ వచ్చిన విషయం ప్రభుత్వానికి తెలుసు, పోలీసులకు తెలుసు. దాని మీద కంట్రోల్ చేయడానికి ఇప్పటివరకు అయితే ప్రభుత్వాలు అంటే గట్టిగా ప్రయత్నాలు చేసినట్టయితే మనకు కనిపించలేదు. రేవ్ పార్టీ కల్చర్లో యువత ముందు ముఖ్యంగా ఏంటంటే యువత ఇటీవలి కాలంలో యువత వైపు డ్రగ్స్కు అడిక్ట్ కావడం, నార్కోటిక్ దీనికి సంబంధించి స్వయంగా పీసీసీ అధ్యక్షుడుగా ఉన్న రేవంత్ రెడ్డి గతంలో ఒకసారి ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. మనం డిఎన్ఏ పరీక్షలు చేయించుకుందాం, ఎవరు డ్రగ్స్ వాడుతున్నారు, రాజకీయాల నాయకుల నుంచే ప్రారంభిద్దామని చెప్పి చెప్పడం. అంటే ఎంతవరకు వెళ్ళింది అనేది, అంటే రాజకీయ నాయకుల దగ్గరనే అలాంటి చర్చ ప్రారంభమైందంటే నీకు స్కూల్ స్థాయి నుంచి మనం ఇటీవల చూస్తున్నాం, స్కూల్లో చాక్లెట్లకు కూడా డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు, చిన్నపిల్లల్ని అలవాటు చేస్తున్నారు. స్కూల్ స్థాయి నుంచి కాలేజ్ స్థాయి నుంచి మాదక ద్రవ్యాల అలవాటు, మాదక ద్రవ్యాల అలవాటు అనే దాని నుంచి ప్రారంభమైన ఇది రేవ్ కల్చర్. రేవ్ కల్చర్లో వాళ్ళు ఏం చేస్తారనేది ఇప్పటివరకు, ఎందుకంటే రేవ్ పార్టీలోకి ఎవరు ఎవరు బయట వాళ్ళు అలవు అవ్వడానికి అవకాశం ఉండదు. అక్కడ ఎలాంటివి కూడా లోపల జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధించింది, కార్యకలాపాలకు సంబంధించిన బయటికి విషయాలు రావు. అదొక సీక్రెట్ ప్లేస్, సీక్రెట్గా జరిగే కార్యక్రమాలు. అందులో మందేస్తారు, చిందేస్తారు, విందులు వినోదాలు ఏమేం చేస్తారని తెలియదు. ఇలాంటి కల్చరు జరుగుతున్న సందర్భంలో అడపాదడపా రేవు పార్టీలో వాళ్ళు దొరికారు, వీరు దొరికారని చెప్పి పోలీసులు బయటకు సమాచారం. కానీ దొరికిన వాళ్ళ నుంచి తర్వాత ఏం జరిగింది? మనం ఈరోజు జరిగింది రేవు పార్టీలో కొన్ని పేర్లు వచ్చాయి, అవి కొన్ని పేర్లు రావడం జరిగింది, వాళ్ళు కొందరు ఖండించడం కూడా జరిగింది, కొన్ని పేర్లు హైలైట్ అవ్వడం జరిగింది, వాళ్ళు మేము లేవని చెప్పి ఖండించడం కూడా జరిగింది. What next? ఇది రేవు పార్టీకి సంబంధించి ఈరోజు ఈరోజు మీడియాలో కానీ పత్రికలో కానీ ఒక రెండు రోజుల వరకు చర్చ జరుగుతుంది. రేవు పార్టీలో సినిమా వాళ్ళు పాల్గొన్నారు, లేదంటే రాజకీయ నాయకులు పాల్గొన్నారు, లేదంటే రాజకీయ నాయకుల పిల్లలు, సినిమా స్టార్ పిల్లలు పాల్గొన్నారు అని రెండు రోజులు అలచ జరుగుతుంది, అది జరిగిపోతుంది. కానీ దానిపై దాని నుంచి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ నెక్స్ట్ జరగకుండా ఏం యాక్షన్ తీసుకుంటున్నారంటే ఇప్పటివరకు సమాధానం లేదు. అంటే అది ఎందుకు జరుగుతుంది, జరగాల్సిన అవసరం ఉంది. అసలు రేవు పార్టీలకు అనుమతి, ఇప్పుడు మనం ఒక చిన్న షాప్ పెట్టినా, లేదంటే వైన్ షాప్ పెట్టినా, బార్ షాప్ పెట్టినా పర్మిషన్స్ ఖచ్చితంగా ప్రభుత్వం అనుమతిస్తుంది. రేవు పార్టీలకు అనుమతి ఉందా? ఫస్ట్ థింగ్ అనుమతి ప్రభుత్వ అనుమతితో నడుస్తున్నాయా? ఇప్పుడు పేకాట క్లబ్స్ మూవిస్తా అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం పేకాట అసలు లేకుండా చూడాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి పేకాట క్లబ్లను మొత్తం మూయించడం జరిగింది. అవి పర్మిషన్, గతంలో పర్మిషన్తో నడిచిన క్లబ్లు కూడా మూయించడం జరిగింది. రేవు పార్టీలకు ప్రభుత్వ అనుమతి ఉందా? ముందు దేనికైనా ఒక అనుమతి ఉండాలి. ప్రభుత్వం అన్నప్పుడు ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేస్తుండాలి ఏదైనా జరిగినప్పుడు. రేవ్ పార్టీ కల్చర్ ఏంటి? రేవ్ పార్టీ అంటేనే ఏం జరుగుతుంది అనేది ఎవరు బయటికి చెప్పినా చెప్పకపోయినా అది అందరికి తెలిసిన విషయమే. రేవ్ పార్టీలు అంటే విచ్చలవిడితనం ఉంటుంది అనేది తెలిసిన విషయమే. ఆ విచ్చలవిడితనం ఉన్నప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా సినిమా స్టార్లు కానీ రాజకీయ నాయకులు కానీ ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ముఖ్యం. ఇక్కడ పిల్లలు ఎవరైనా పిల్లలు వెళ్తుంటే వాళ్ళని అది కాదు, అలా వెళ్ళకూడదు. ఇప్పుడు మన కల్చర్ మారిపోయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాగే చూసుకున్నట్లయితే వీళ్ళంతా కూడా ఒక అల జీవితానికి అలవాటు పడడం జరిగింది. వాళ్ళకి చెప్పాల్సిన రాజకీయ నాయకులు అలాగే సినిమా స్టార్లు, సినిమా అనేది పెద్ద పబ్లిక్కి సామాజిక మాధ్యమం అనేది సినిమానే. మన టీవీలు వచ్చినప్పటి నుంచి కాకపోయినా రాకముందు నుంచి కూడా ఇప్పటికి కూడా సినిమా సినిమాకి వెళ్ళేవాళ్ళు, సినిమాకి చూసి ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు, సినిమాలో జరుగుతున్న సంఘటనల ఆధారంగా వా వాటికి ఇన్స్పైర్ చేసి హత్యలు చేసిన వాళ్ళు, బ్యాంకు దోపిడీలు చేసిన వారు, సినిమా చాలా కేసుల్లో పోలీసులు బయటపెట్టిన కేసులు మనం చూపుతుంటాం. ఈ సినిమా ఒక పదిసార్లు చూసి బ్యాంక్ రాబరీ ఎలా చేయాలో తెలుసుకున్నాను అంటే ఇవన్నీ కూడా ఆ ఎఫెక్ట్ అనేది, అంటే సినిమా ప్రభావం అనేది ప్రతి వ్యక్తి మీద ఉంటుంది. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ జనాలు సినిమా ఏదో సందర్భంలో సినిమా చూసిన వ్యక్తులే. థియేటర్కి వెళ్ళి సినిమా చూసి సినిమా చూడని వాళ్ళు అనేవాళ్ళు నాకు తెలిసి వన్ టూ పర్సెంట్ ఉంటారో ఉండరు. చాలా వరకు సినిమా ప్రభావం అనేది ప్రజల మీద ఉంటుంది. ఇలాంటి సందర్భంలో సినిమా వాళ్ళు ఇచ్చే మెసేజ్ ఏందనేది ఇక్కడ ముఖ్యం. వాళ్ళు ఈ విధంగా రేవు పార్టీలకు అంటే మనకి ఇప్పటివరకు ఎవరు అటెండ్ అయ్యారని తెలియదు, కానీ తెలియకపోయినప్పటికీ పెద్దవాళ్ళే అటెండ్ అవుతుంటారు, పెద్దవాళ్ళే అందులో పార్టిసిపేట్ చేస్తారు అనేది జగమెరిగిన సత్యం. అందులో కొన్నిసార్లు పేర్లు బయటకు వస్తాయి, బయటకు వచ్చినప్పటికీ అవి తర్వాత రెండు రోజుల తర్వాత చర్చ చర్చ ఉండదు, వాటి మీద యాక్షన్ ఉండదు, వాటి మీద కేసులు ఉండవు, అక్కడే ఆగిపోతుంది. రేవు పార్టీల కల్చర్ కొనసాగుతూనే ఉంటుంది. రాజకీయ నాయకులు ముఖ్యంగా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ నాయకుడు అంటే ప్రజలకు సేవ చేయడానికి వస్తారు. అంటే ఇప్పుడున్న వాళ్ళు సేవ చేస్తున్నారా లేదా అది సెకండరీ అంశం అయినప్పటికీ కనీసం ఇలాంటి వాటిలో పాల్గొనకుండా ప్రజలను మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూసుకుంటున్నట్టయితే ఎవరైతే విఐపి హోదాలో ఉన్నారో వాళ్ళే వెళ్తున్న సందర్భాన్ని అయితే ఈ రేవు పార్టీల ద్వారా మనం గమనిస్తున్నాం.
అంటే ఏదైతే ఇప్పుడు ఈ రేవ్ పార్టీని ఇప్పుడు పోలీసులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, అంటే ఆ కోర్టు ఒక విధంగా మైనర్స్ వెళ్తే ఏంటి, సో ఈ విధంగా మాట్లాడుతుంది. కానీ మనం జనరేషన్కి వచ్చేసేపాటికి, ప్రజలు వచ్చేసేపటికి రేవ్ పార్టీస్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఎక్కడ ప్రాబ్లం ఉంటుంది? ఆ రేవ్ పార్టీని యాక్సెప్ట్ చేయాలా అసలు వద్దా? అసలు ఈ కల్చరే మన ఇండియాలో ఉండకూడదా?
అసలు what is the culture? First thing rave party అంటే ఏందో తెలియాలి.
ఎస్,
రేవ్ పార్టీ అంటే ఏందో తెలిస్తే అప్పుడు యాక్సెప్ట్ చేయాలన్నా చేయొద్దో తెలుస్తుంది. ఇప్పుడు లిక్కర్ ఉంది. లిక్కర్ అనేది ప్రభుత్వ ఆదాయం కొరకు లిక్కర్ని పెట్టడం జరిగింది. వైన్ షాప్ని బార్లో నడుపుతున్నారు. అది ప్రభుత్వ అనుమతితో నడు అది తప్పని తెలుసు. అంటే తాగేవాడికి తప్పని తెలుసు, ప్రభుత్వానికి తప్పని తెలుసు, ఇంట్లో వాళ్ళకు కూడా తప్పని తెలుసు. కానీ ప్రభుత్వానికి ఒక ఆదాయ వనరుగా దాన్ని వాడుకుంటున్నారు, ఆ విధంగానే వెళ్తున్నారు. అది మన తాగడానికి ఒక ఎక్కడ ప్లేసు ఇవన్నీ ఓపెన్.
యా,
నీకు బార్ షాప్ ఉన్నా బయట ఓపెన్ కనిపిస్తుంది, వైన్ షాప్ ఉన్నా ఓపెన్ కనిపిస్తుంది, అది ప్రభుత్వం అనుమతించింది.
ఎస్,
రేవు పార్టీ అనేది సీక్రెట్. రేవు పార్టీ జరిగేదంతా సీక్రెట్. అది ఎప్పుడు జరుగుతుందో ఎక్కడ జరుగుతుందో ఎవరికి తెలియదు. అంటే ఆ సీక్రసీ ఏంది? రేవు పార్టీలో కూడా నీకు ఒక రేవు పార్టీలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, వాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది ఒకటి తెలిసినట్టయితే పబ్లిక్ కూడా డిసైడ్ చేసుకుంటారు. అంటే దానికి మేము వెళ్తామా లేదా. ఇప్పుడు మందు తాగే వాళ్ళకు తాగే వాళ్ళు వెళ్తారు, తాగని వాళ్ళు ఎందుకు వెళ్తారు? తాగని వాళ్ళు పక్క నుంచి వెళ్ళిపోతుంటారు, అందరు తాగాలని లేదు. రేవు పార్టీ ఉండాలన్నా వద్దా అంటే రేవు పార్టీలో అసలు ఏం జరుగుతుంది, రేవు పార్టీ ఉద్దేశం ఏంది, లక్ష్యం ఏంది, రేవు పార్టీ ద్వారా వాళ్ళు ఏం వాళ్ళు ఏం అరేంజ్ చేస్తున్నారు, వీళ్ళు ఏం కోరుకుని వెళ్తున్నారు, ఇది ఇది సీక్రెట్. ఇది తెలియనప్పుడు చాలా రకరకాల ఊహాగానాలు వస్తాయి. అక్కడ మందేస్తారు, చిందేస్తారు, వే అమ్మాయిలతో గడుపుతారు, ఇవన్నీ కూడా బయట కనిపిస్తున్న బయట అనుకుంటున్న ఇవి. అందులో పోలీసు వాళ్ళు ఇప్పటివరకు వాటికి సంబంధించి కొన్నిసార్లు బయట పెట్టడం కూడా జరిగింది. ఎవరు సెలబ్రిటీస్ పిల్లలు రేవు పార్టీలో పాల్గొంటారు, సినిమా వాళ్ళ పిల్లలు దొరుకుతూ ఉంటారు, అలాగే విఐపీల పిల్లలు దొరుకుతుంటారు, వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ ముఖానికి ముసుగేసి తీసుకెళ్తుంటారు. ఇవన్నీ చాలా సందర్భాల్లో చూసాం. కొంతమంది కర్చీఫ్లు ముఖం మీద కప్పుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళంతా వారు దాదాపు అంటే గొప్ప వ్యక్తులు, అంటే ఎవరైతే సెలబ్రిటీక్ కాకపోయినా వాళ్ళ పిల్లలు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అక్కడ ఏం జరిగింది నిజంగానే, అక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయని పబ్లిక్ తెలిస్తే ఆ రేవ్ పార్టీ కల్చర్ అనేది, రేవ్ పార్టీ ఉండాలన్నా వద్దా అనేది తెలుస్తుంది. ఇక్కడ పబ్లు ఉన్నాయి, పబ్లలో ఏం జరుగుతుంది అనేది కొంతవరకు తెలుసు. పబ్ల పబ్లకు వెళ్ళే వాళ్ళకి కూడా పబ్ కూడా అనుమతితోటే, ప్రభుత్వ అనుమతితోనే జరుగుతుంది. అక్కడ మందు తాగడానికి వెళ్తారు, అమ్మాయిలతో కలిసి వెళ్తారు, అబ్బాయిలు కలిసి వెళ్తుంటారు. అదంతా కొంతవరకు సీక్రసీ లేని వ్యవస్థ అది. కానీ రేవ్ రేవ్ పార్టీ అనేది పూర్తిగా సీక్రసీ అంటే ఎక్కడ కూడా బయట ప్రపంచానికి లోపల ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే రేవ్ పార్టీ, అసలు రేవ్ పార్టీ ఉద్దేశం ఏంది, రేవ్ పార్టీ ఎందుకు పెడుతున్నారు, రేవ్ పార్టీ పెట్టడం వల్ల ఎవరు వస్తున్నారు, నీకు నీకు లిస్టు కూడా తెలియదు, రేవ్ పార్టీకి ఎవరు అటెండ్ అవుతున్నారు అనేది కూడా బయట వ్యక్తికి తెలియదు. అంటే రేవ్ పార్టీ కల్చర్ అంటే మన మన కల్చర్కి, మన సంప్రదాయానికి, ఇక్కడ వ్యవస్థకి మనకు అది పనికిరాదు. అయినప్పటికీ కొంతమంది అంటే మోడర్న్గా ఉండాలి, మాకు రేవ్ పార్టీలు ఎందుకు మీరు వద్దంటున్నారు అనే వాళ్ళకి ఏంటంటే కనీసం వాళ్ళకైనా క్లారిటీ ఉండాలని మనం చెప్పాలి. అంటే ప్రభుత్వాలు కూడా దీని మీద ఒక క్లారిటీ రావాలని మనం ఆశించవచ్చు.
Okay okay thank you so much sir.